ఇలా డబ్బు ఖర్చు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. డబ్బు మన జీవితంలో ఎంతో కీలకం. కానీ డబ్బును ఎక్కడ ఖర్చు చేస్తున్నామన్నది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని నిర్ణయిస్తుంది. ఆచార్య చాణక్యుడు ఈ విషయంలో చాలా స్పష్టంగా చెప్పారు. అసలైన ధనం అనేది దయ, దానం, ధర్మం మధ్యనే దాగి ఉంటుంది. చాణక్యుని జ్ఞానబోధ. ఆచార్య చాణక్యుడు కేవలం రాజకీయ శాస్త్ర నిపుణుడే కాదు. ఆయన ఆధ్యాత్మికతలోనూ ధర్మంలోనూ విశేషంగా ప్రవీణుడు. చాణక్య నీతిలో ఆయన చెబుతారు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే డబ్బును కొన్ని చోట్ల ఖర్చు చేయడం తప్పనిసరి. దానం. పేదలకు, అవసరమైన వారికి సహాయం చేయడం అదే దానం. ఆహారం, బట్టలు, మందులు ఇవి ఇచ్చినప్పుడు లక్ష్మీదేవి మనమీద సంతోషిస్తుంది. చాణక్యుని మాటల్లో చెప్పాలంటే, దానం చేసినవాడు ఎప్పటికీ డబ్బుల కొరత అనుభవించడు. సామాజిక సేవ. సమాజానికి సేవ చేయడం కూడా ఒక మహాదానం. రోగులకు సేవ, విద్యార్థులకు మద్దతు, పరిసరాల శుభ్రత ఇవన్నీ లక్ష్మీదేవిని ఆకట్టుకుంటాయి. చాణక్యుడు చెబుతాడు, సమాజానికి ఇచ్చిన ప్రతి రూపాయి జీవితాన్ని ఆశీర్వదిస్తుంది. మతపరమైన కార్యాలు. దేవాలయాల నిర్మాణం, పూజల నిర్వహణ, అన్నదానం ఇవి మతపరమైన పనులు. ఈ పనుల కోసం ఖర్చు చేసిన ప్రతి రూపాయికి లక్ష్మీదేవి అఖండ ఆశీర్వాదం ప్రసాదిస్తుందని చాణక్యుడు నమ్మాడు. శ్రద్ధతో, స్వచ్ఛమైన మనసుతో చేసిన సహాయం ఎప్పుడూ ఫలిస్తుంది. ఫలితంగా ఏమి జరుగుతుంది? ఈ మార్గాల్లో డబ్బును ఖర్చు చేస్తే మీ జీవితంలో ధనం కరిగిపోదు, పెరుగుతుంది. మీ ఇంట్లో శాంతి, సంతోషం, సంపద ఇవన్నీ నిలిచి ఉంటాయి. లక్ష్మీదేవి కటాక్షంతో మీరు ధనవంతులవుతారు. కానీ కేవలం సంపత్తిలో కాదు, మనసులో కూడా. చాణక్యుని నీతులు శాశ్వతమైనవి. మీరు ఈ బోధనలను మీ జీవితంలో అమలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం నిలిచిపోదు. ఇది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇలాంటి మరిన్ని జ్ఞానమయమైన విషయాల కోసం మన ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.